पता नहीं पता ए मोहन।
November ten twenty twenty five సాయంత్రం time six forty five Red Fort సమీపంలో ఉన్న సునేరి మసీద్ పార్కింగ్ లాట్ నుండి ఒక హ్యుండై I twenty car బయలుదేరింది. ఈ car Red Fort metro station gate number one సమీపంలో ఉన్న ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగింది. కొద్ది సెకండ్ల తర్వాత exactly at six fifty two పిఎంకి ఒక పెద్ద బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఈ బ్లాస్ట్ కారణంగా కనీసం ఆరు కార్లు మరియు మూడు ఆటోలు మంటల్లో దగ్ధమైపోయాయి. సమీపంలోని స్ట్రీట్ లైట్స్ అన్నీ ఆగిపోయాయి అండ్ మెట్రో ఎంట్రీ గేట్ వద్ద ఉన్న అద్దాలన్నీ పగిలిపోయాయి. బ్లాస్ట్కు దగ్గరగా ఉన్న కార్ల యొక్క పార్ట్స్ నూట యాభై మీటర్ల దూరం వరకు ఎగిసిపడ్డాయి. బ్లాస్ట్ యొక్క సౌండ్ రెండున్నర కిలోమీటర్ల దూరం వరకు వినబడింది. ఈ బ్లాస్ట్ అయ్యే టైంలో పక్క స్ట్రీట్లో వీడియో రికార్డింగ్స్లో దొరికిన ఫుటేజ్ ఇది. ఢిల్లీ ఫైర్ సర్వీసెస్కు సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ పిఎంకి కాల్ వచ్చింది మరియు వారు ఏడు ఫైర్ ఇంజన్స్ని పంపారు. పోలీసులు సుమారు సెవెన్కి చేరుకున్నారు మరియు అంబులెన్స్లు సెవెన్ ఫిఫ్టీన్ కల్లా వచ్చాయి. చాందినీ చౌక్ స్థానికులు బాధితులకు చాలా సహాయం చేశారు. అంబులెన్స్ వచ్చేలోపే చాలామంది బాధితులను ఆటోల ద్వారా ఆసుపత్రికి తీసుకొని వెళ్లారు. ఇరవై మందికి పైగా గాయపడగా వారిని లోక్ నాయక్ జయప్రకాష్ హాస్పిటల్కి తరలించారు. దురదృష్టవశాత్తు ఎనిమిది మంది ఆసుపత్రి చేరే లోపే మరణించారు మరియు ప్రస్తుతానికి పదమూడు మంది చనిపోయారు. బ్లాస్ట్ వల్ల చనిపోయిన వాళ్ళలో వీళ్ళని గుర్తించారు. లోకేష్ అగర్వాల్ ఆసుపత్రిలో ఉన్న తన చుట్టాలని కలవడానికి వచ్చాడు. అశోక్ కుమార్ డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తున్న ఒక ఢిల్లీ బస్ కండక్టర్. పంకజ్ సైని ఒక క్యాబ్ డ్రైవర్. దినేష్ మిశ్రా చాందినీ చౌక్లో చీరలు అమ్మే దుకాణంలో పనిచేసేవారు. నోమాన్ ఒక కాస్మెటిక్ స్టోర్లో పనిచేస్తున్నారు. జూమాన్ మొహమ్మద్ ఒక ఆటో డ్రైవర్. ఆ తర్వాత bomb disposal squads, forensic, national investigation agency మరియు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఇన్వెస్టిగేషన్కి అక్కడికి చేరుకున్నారు. హోంమంత్రి అమిత్ షా రాత్రి పది గంటలకు ఆసుపత్రిని మరియు బ్లాస్ట్ జరిగిన స్థలాన్ని విజిట్ చేశారు. అన్ని కోణంలో క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామని ప్రకటించారు. అయితే ఈ కేసుని యూఏపీఏ అంటే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది. అంటే ఇది టెర్రరిజంకు సంబంధించింది అని అర్థం. మన ప్రధాని నరేంద్ర మోడీ భూటాన్ పర్యటనలో ఉన్నాడు. దీనిని కుట్ర అని పేర్కొన్నాడు. ప్రభుత్వం దీనిని ఉగ్రవాద దాడిగా పరిగణిస్తుందని తెలుస్తుంది. దర్యాప్తును అఫీషియల్గా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అప్పగించారు. ఈ Hyundai i twenty car number plate వచ్చేసి H R two six C E seven six seven four. దీనిని మొదటిగా కొన్నది గుర్గాంకు చెందిన మొహమ్మద్ సల్మాన్. దాని తర్వాత దీనిని ఢిల్లీకి చెందిన దేవేందర్కి అమ్మాడు. ఆ తర్వాత ఇది ఇద్దరు ముగ్గురు వ్యక్తుల చేతుల మారినట్లుగా తెలుస్తుంది. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్కి మరియు అదే రోజు హర్యానాలో జరిగిన అరెస్టులతో ముడిపడి ఉంది. నవంబర్ పదిన జైషే మొహమ్మద్ మరియు ఏజీహెచ్ అనే ఉగ్రవాద సంస్థల కోసం పనిచేస్తున్నారనే ఆరోపణలతో జమ్మూ అండ్ కాశ్మీర్ మరియు హర్యానా పోలీసులు ఇద్దరు కాశ్మీరీ డాక్టర్స్ని అరెస్ట్ చేశారు. కాశ్మీర్లో జైషే మొహమ్మద్కి సపోర్ట్ చేస్తూ పోస్టర్స్ కనబడ్డాయి. వాటిని ఎవరు అతికించారా అని ఆరా తీస్తే సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అది డాక్టర్ ఆదిల్ మాజిద్ అని తేలింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా అతనిని అరెస్ట్ చేసి అతని లాకర్స్ ఓపెన్ చేస్తే అందులో loaded A K forty seven gun దొరికింది. ఇతని ద్వారా పుల్వామాకి చెందిన డాక్టర్ ముజామిల్ అహ్మద్ గనాయిని కూడా అరెస్ట్ చేశారు. ఇతను అల్ ఫలా యూనివర్సిటీలో టీచర్గా పనిచేస్తున్నాడు. డాక్టర్ గనాయికి యూనివర్సిటీలో రూమ్ ఉన్నాక కూడా బయట అద్దెకు ఇంకొక రూమ్ తీసుకున్నాడు. అందులో పోలీసులు దర్యాప్తు చేయగా తెలిసిందేంటంటే దాదాపు మూడు వేల కిలోల కంటే ఎక్కువగా అమోనియం నైట్రైట్ దొరికింది. ఇవి భారీగా బాంబులను తయారు చేయడానికి పనిచేస్తాయి. వీటితో పాటు పోలీసులు మూడు మ్యాగజైన్లు, పిస్తోళ్లు, వాకీటాకీ మరియు బాంబు తయారీకి సంబంధించిన ఇరవై టైమర్లు, బ్యాటరీలను మరియు రిమోట్లను సీజ్ చేశారు. ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్కి మరియు అరెస్ట్ అయిన వ్యక్తులతో సంబంధం కలిగి ఉందని జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ వర్గాలు తెలిపారు. ఈ గ్రూప్లో వీళ్లే కాకుండా ఇంకో ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు. ఒకరు లక్నోకి చెందిన ఉమెన్ డాక్టర్ అండ్ తనని ప్రశ్నిస్తూ అరెస్ట్ కూడా చేశారు. మరియు ఇంకొక డాక్టర్ ఉమర్ నబీ. వీళ్ళ టీంలో అందరూ అరెస్ట్ అయ్యారని తెలిసి ఉమర్ నబీ పారిపోయాడు. ఇతను పుల్వామాకి చెందినవాడిగా తెలిసింది మరియు ఇతను కూడా అల్ ఫలాహ్ యూనివర్సిటీలో పనిచేసేవాడు. ఇతడు ప్రధాన అనుమానితుడు, ఎందుకంటే పేలుడుకు ఉపయోగించిన I twenty car చివరిగా ఉమర్ వద్దే ఉంది. పేలుడికి ముందు అతను నడుపుతున్నాడని పోలీస్ వర్గాలు తెలిపాయి. ఉమర్ యొక్క గ్రూప్ని అరెస్ట్ చేశారు కాబట్టి అతను ఆవేశంలో ఈ బాంబ్ బ్లాస్ట్ చేశాడని తెలుస్తుంది. ఈ బాంబ్ సరిగ్గా అసెంబుల్ కూడా చేయలేదు, హడావడిలో బ్లాస్ట్ చేశాడు. అయినా కానీ ఇంత విస్ఫోటం సృష్టించింది. ఈ బ్లాస్ట్లో ఉపయోగించిన పేలుడు పదార్థాలు ఫరీదాబాద్లో దొరికిన వాటితో సంబంధించినవిగా ఉన్నాయి. ఉమర్ నబీ మరణించిన వారిలో ఉన్నాడా లేదా అని తెలుసుకోవడానికి పోలీసులు అతని తల్లి నుండి డిఎన్ఏ నమూనాని సేకరించారు. ఇలాంటివి మన దేశంలో జరగడం చాలా దురదృష్టకరం. ఇలాంటివి మళ్ళీ కాకూడదని ఆ దేవుణ్ణి కోరుకుందాం. ఇదంతా తెలుసుకున్న తర్వాత నాకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఉగ్రవాదులు పది లేదా వంద ప్రయత్నాల్లో ఒక్కసారి విజయం సాధించినా వారికి ఒక పెద్ద విజయం అది. వాళ్ళు చాలా పెద్ద విధ్వంసాన్ని సృష్టిస్తారు. కానీ మన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మరియు నేషనల్ గార్డ్స్ ఇలాంటి భద్రతా సంస్థలు ప్రతిసారి గెలవాల్సి ఉంటుంది, ప్రతిసారి ఉగ్రవాదులను పట్టుకోవాల్సి ఉంటుంది, ప్రతిసారి ఇలాంటి బ్లాస్ట్కి ముందే పసిగట్టి వాటిని ఆపాల్సి ఉంటుంది. ఇటువంటి ఘటనలు జరగకుండా వాళ్ళు చాలా గట్టిగా ప్రయత్నిస్తారు. కానీ అప్పుడప్పుడు ఇలాంటివి జరగడం చాలా బాధాకరం. హోప్ఫుల్లీ నెక్స్ట్ టైం ఇలాంటివి ఏమి జరగకుండా ఉంటాయని అనుకుందాం. అంతవరకు టేక్ కేర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.